అధికారులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మొత్తం అందరూ కూడా ఒక పారదర్శకం కాకుండా పైరువీలతో ట్రాన్స్ఫర్లు జరగటం, వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆ అధికారులు అధికార పార్టీకి సంబంధించిన ఆయన నాయకులు కొమ్ము కాయటాలు మాత్రం జరుగుతున్నాయి. దానిలో ఉదాహరణగా మన కోనసీమ జిల్లా ఏర్పడే ముందు, కోనసీమ జిల్లా ఏర్పడిన తర్వాత అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేయాలనుకున్నప్పుడు అంబేద్కర్ జిల్లాలో మీరు ఏంటంటే వివరణ ఇవ్వాలి, మీ సలహాలు ఇవ్వాలని పెట్టడమే ఆ వేళ తప్పిదం. మీరు జిల్లా అని డైరెక్ట్ అనౌన్స్ చేసి ఉంటే ఆ రోజు ఆ కులాల మధ్య ఘర్షణ కానీ గొడవ కానీ జరిగే పరిస్థితి లేకపోను. ఆ దానికి పూర్తి బాధ్యత అధికారులు, ఈ రాజకీయ నాయకులు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ అధికారులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తున్నాను. అదే టైం అదే టైంలో సుధీర్ కుమార్ రెడ్డి అని చెప్పేసి ఒక ఎస్పీ గారు మన అమలాపురం రావడంతో ఆ రోజు అతను గనక రాపోయి ఉంటే ఇంకా కొన్ని వేల మంది ఆ కేసుల్లో బాధితులుగా గుర్తించబడి వచ్చేవారు. పోలీస్ అంటే అలా ఉండాలని ఆయన వచ్చిన తర్వాతే అందరికీ జరిగింది, ఒక సిస్టమ్ చేశాడు. అందుకు దయించి హోమ్ మినిస్టర్ అనిత గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, మీరేంటంటే దయ ఉంచి ఇక్కడ డ్రగ్ మాఫియాని కానీ గంజాయిని కానీ పూర్తిగా అరికట్టడమే నా ధ్యేయం. నా సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అందులో ఉన్న నేను యాక్షన్ తీసుకుంటాను, నేను అందులో వెనకాడే వెనకాడే ప్రసక్తి లేదు. ఈ భావితరాలకే ఒక స్ఫూర్తినివ్వాలన్న ఆలోచనతో మీరు మాట్లాడారు. తర్వాత ఏంటంటే ఈ పోలీస్ యంత్రాంగం అంతా కూడా అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధికారులకు తొత్తులుగా వారించే సందర్భంలో కాలేజీల్లోని స్కూల్లోని ప్రతి చిన్న గల్లీ నుంచి ఢిల్లీ దాకా మొత్తం ఈ గంజా విచ్చలవిడిగా ఇచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న ఏజెన్సీ ప్రాంతంలో రెండు వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు కూడా వచ్చినాయి. అంటే ఎక్కడైతే గంజాయి సాగు అవుతుందో ఆ గంజాయి సాగు అయ్యే ప్రాంతంలో వైఎస్ఆర్ ఎమ్మెల్యే ఎంపీ కూడా అక్కడ వాళ్ళ గని వాళ్ళ విజయం సాధించారంటే దానికి రేపు మేము వస్తేనే ఈ బిజినెస్ జరుగుతుంది, లేకపోతే మీరు ఏమి పంటలు పండించడానికి ఉండదని చెప్పి వాళ్ళ భయపెట్టి ఓట్లు వేయించుకునే పరిస్థితులు కూడా దాఖలాలు అయినాయి. కాబట్టి దయించి పోలీసుల్లో మార్పు తీసుకురావడానికి మీరు ఈ సుధీర్ కుమార్ రెడ్డి అన్న వ్యక్తి, ఇతను పోలీసులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ టెన్ పర్సెంట్ మంచి నిజాయితీపరుడు, ఫిట్నెస్ ఉన్న వ్యక్తి కాబట్టి ఇతను ఏ రాష్ట్రంలో ఉన్నా మీరు ఇక్కడ అతన్ని మార్చుకుని అతనికి ఈ డ్రగ్స్ మీద ఈ గంజాయి మీద అతనికి స్టేట్ వైడ్ పూర్తి అధికారాలు కానీ ఇస్తే ఈ గంజాయి నిర్మూలనకి దీనికి పూర్తిగా సహకరిస్తాడని, తర్వాత రేపొద్దున ఈ పిల్లలు అందరూ కూడా దానికి మంచి మార్గంలో నడుస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.